Hello everyone, అందరికీ నమస్తే. నేను మీ Padmaja. Welcome back to our channel newlifestyleswithpadmaja. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ vlog అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు. లైఫ్లో ఫస్ట్ టైం ఇలా get together party కి వెళ్ళాను, అంటే మ్యారేజ్ అయిన తర్వాత, అండ్ చాలా బాగా ఎంజాయ్ చేశాను. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక వీడియోని లైక్ చేసి ఒకసారి మన ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో that నేను పెట్టిన ప్రతి video మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ సెప్టెంబర్లో మా పాప బర్త్డే అయింది కదా, సో త్రిషిక బర్త్డే వీడియోస్ కూడా చెప్పుంచాను ఫోటోగ్రాఫర్కి. బట్ అక్కడ వాళ్ళకి సమ్ షార్ట్ సర్క్యూట్ అయిపోయి వైర్స్ అన్ని కాలిపోయి సిస్టమ్స్ కూడా కాలిపోయినాయి అంట. సో ఈ వీక్ ఇస్తా అని చెప్పారు. ఈ వీక్ నెక్స్ట్ వీక్ ఇంకా పాప బర్త్డే vlogs అయితే వస్తాయి. డెఫినెట్గా చూసి ఎంజాయ్ చేస్తారు. అంత బాగా వచ్చాయి video, ఆల్రెడీ నేను చూసాను. అండ్ ఇంక ఇప్పుడైతే ఈ vlog గురించి మాట్లాడుకుందాం. ఇదేంటి అంటే మా హస్బెండ్ డైలీ పార్క్ వెళ్తారు వాకింగ్కి. సో కనకదుర్గ పార్క్ అనే వాళ్ళు ఫస్ట్ టైం పెట్టారు ఇలా గెట్ టుగెదర్. అండ్ video స్టార్టింగ్లో చూపించాను కదా, ఆ పాసెస్ ఉంటేనే మనకి ఎంట్రన్స్ ఉండిద్ది. ఎందుకంటే ఇక్కడ ఫోర్ ఫైవ్ ఫంక్షన్స్ జరుగుతున్నాయి, సో మళ్ళీ అవుటర్స్ కూడా వచ్చేస్తారని చెప్పేసి అలా పెట్టారు. అండ్ లంచ్కి కూడా మనం టికెట్ తీసుకోవాలి, మన టోకెన్ నెంబర్ ఉండిద్ది కదా, సో దాన్ని బట్టే మనకు లంచ్ కూడా ఇస్తారు. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లలకి కొన్ని games పెట్టారు. దాంట్లో నిఖిల్ బాబు అయితే చాలా ఫాస్ట్గా ఉరికాడు, ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. అండ్ పాపకైతే థర్డ్ ప్రైజ్ వచ్చింది. చాలామంది అంటున్నారు అలా లెమన్ పట్టుకొని ఉరుకుతున్నారు కదా అని చెప్పేసి టూ టైమ్స్ కండక్ట్ చేశారు. బట్ అక్కడ బ్లాక్ కలర్ షర్ట్ ఆయన ఉన్నారు కదా, అన్నీ మెయింటైన్ చేస్తున్నారు. ఆయన అన్నారు చిన్నపిల్లలు కదా, సో లెమన్ పట్టుకొనే వెళ్ళనియండి అని చెప్పి చెప్పారు. ఇంకా నెక్స్ట్ అయితే గర్ల్స్కి కండక్ట్ చేశారు. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ముందర రమ్మన్నారు. చాలామంది షై ఫీలింగ్తో రాలేదు. బట్ నాకు ఇలాంటివన్నీ చాలా ఇంట్రెస్ట్. అండ్ that ఎప్పుడో మనం స్కూల్ టైమ్స్లో ఆడిన games కదా, నేను కాలేజెస్లో కూడా మాకేం పెట్టలేదు. సో నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది. సో నేను పార్టిసిపేట్ చేశాను. సో ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం థర్డ్ వచ్చాను. ఫస్ట్ టూ వేరే వాళ్ళు వచ్చారు, నేను థర్డ్ వచ్చాను. టోటల్ టూ బ్యాచెస్గా పెట్టారు. మా దాంట్లో త్రీ నెంబర్స్ని సెలెక్ట్ చేసి పక్కన పెట్టారు కదా, first three. And second batch కూడా కండక్ట్ చేసేసి దాంట్లో కూడా ఒక త్రీ నెంబర్స్ని సెలెక్ట్ చేసి పక్కన పెట్టారు. ఇప్పుడు టోటల్ మా బ్యాచ్లో త్రీ నెంబర్స్ని అండ్ సెకండ్ బ్యాచ్లో విన్ అయిన త్రీ నెంబర్స్కి టోటల్ సిక్స్ మెంబర్స్కి పెట్టారు. ఇక్కడ ఫోటోగ్రఫీ ఆయన చూడండి, మేము ఫాస్ట్ ఫాస్ట్గా రన్ చేస్తూ ఉన్నాము ఎవరి కాలము, ఆయన వచ్చి ఫ్రంట్ ఫోటోలు తీస్తున్నారు. అండ్ ఇక్కడ కార్నర్ ఏమైంది అంటే కింద చూడండి మొత్తము అది స్టాండ్ నుంచోట్లేదని చెప్పి వాటర్ వేశారంట. నేనేమో చూసుకోకుండా జారిపోయాను. బట్ ఫస్ట్ ప్రైజ్ అయితే నాకే వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది. మా పిల్లలు మా హస్బెండ్ మొత్తం ఎంకరేజ్ చేశారు. అండ్ that చాలా డేస్ అయింది కదా ఆడి. అండ్ ఆడిన తర్వాత నేను ప్రైజ్ కోసం అయితే ఆడలేదు, జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం ఆడాను. అండ్ ప్రైజ్ వచ్చిన తర్వాత happiness చాలా వేరుగా ఉంది. వన్స్ అగైన్ నా చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ గుర్తుకొచ్చేసాయి. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ పిల్లలకి ఇక్కడ ఆ జంపింగ్ గేమ్ పెట్టారు. సో ఇక్కడ నిఖిల్ అండ్ త్రిష్క ఆడారు. ఈచ్ మెంబర్కి ట్వంటీ రూపీస్ తీసుకున్నారు ఆ గేమ్కి. అండ్ నెక్స్ట్ మెన్స్కి పెట్టారు. దీంట్లో అయితే మా హస్బెండ్ సెకండ్ వచ్చారు. చాలా స్వీట్ మెమరీస్ ఉన్నాయి. ఫస్ట్ టైం వెళ్ళాం కదా, బట్ మాకు ఇక్కడ ఎవరెవరు ఏంటి అనేది తెలియదు. మా హస్బెండ్కి తెలుసు, ఎందుకంటే డైలీ వెళ్తారు కాబట్టి. బట్ ఇక్కడ ఏంటి అంటే గర్ల్స్ అందరము అప్పటికప్పుడు పరిచయం చేసుకొని మాట్లాడతాము. మార్నింగ్ ట్వెల్వ్కి వెళ్ళాము మేము అండ్ ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు అక్కడే ఉన్నాము. చాలా ప్లెజెంట్గా పీస్గా ఉంది. దట్టు మామిడికాయ చెట్లు ఉన్నాయి చుట్టూరు, మామిడి తోటలో కదా. సో ఇప్పుడు పాట పాడుతున్నారు కదా, ఈయనే ఆ పార్క్కి వార్డ్ ప్రెసిడెంట్ పెద్ద ఆయన. సో ఇంకా ఆయన యుఎస్ఏ వెళ్ళిపోతున్నారంట, అది కూడా ఒక సెండ్ ఆఫ్గా ఉండిద్ది కదా అని చెప్పేసి అందరిని ఇలా గ్యాదర్ చేశారు. ఇంకా ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తారు అని చెప్పేసి ఇంకా అనదర్ వార్డ్ ప్రెసిడెంట్ని అనౌన్స్ చేసేసి మొత్తం బాధ్యతలన్నీ అప్పగించేశారు ఆయనకి. నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాగే ఉండిద్దంట, ఇంకొంచెం ఎక్కువ చేద్దామని చెప్పారు. ఎవరికి ఇష్టం వచ్చినంత ఫండ్ వాళ్ళు ఇచ్చారండి. సో ఇంకా భోజనం అనేది కూడా ఫ్రీయే, బట్ ఏంటి అంటే అవుటర్స్ రాకుండా కూపెన్స్ అయితే ఇచ్చారు మనకి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎప్పటి నుంచో కోరిక ఇలా మామిడి తోటల్లోకి వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలని చెప్పేసి. ఇంతకీ ప్లేస్ ఎక్కడో చెప్పలేదు కదా, ఇదైతే నున్నండి, నున్న మామిడికాయ తోటల్లో. ఇక్కడ మా ఇద్దరు పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళ డాడీ చెప్తున్నారు నువ్వంతటికి నువ్వే దిగు అని చెప్పి, వాడేమో చేయరి అది ఇది అంటున్నాడు. బట్ నేను అన్నాను చిన్నప్పుడు మేము ఇలాంటి games చాలా ఆడేవాళ్ళం నాన్న అని చెప్పాము. సో ఇక్కడైతే ఇంకా లక్కీ డ్రాస్ కూడా ఉన్నాయి. సో వేశారు లక్కీ డ్రా అయితే ఒక టెన్ మెంబర్స్ వరకు తీసినట్టున్నారు. అండ్ నెక్స్ట్ అయితే అక్కడ పాటలు పాడుతూ ఉన్నారు. ఇంకా పిల్లలందరూ లంచ్కి వెళ్తూ ఉంటే నిఖిల్ అండ్ త్రిష్క ఖాళీగా ఉంది కదా మమ్మీ, మేమిద్దరం వెళ్ళి మళ్ళీ ఆడుకుంటాము అని చెప్పి ఇక్కడ ఆడుకుంటున్నారు. ఆల్రెడీ ఇక్కడ పాటలు పాడుతూ ఉన్నారు, అందుకే నేను వాయిస్ మొత్తం మ్యూట్లో పెట్టేశాను, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ మనకి స్ట్రైక్ పడిద్ది కదా. సో మళ్ళీ ఈచ్ నెంబర్కి ట్వంటీ రూపీస్. సో ఒక ట్వంటీ మినిట్స్ టైం అంట. ఇక్కడ ఆడేసుకున్న తర్వాత ఇంకా పిల్లలిద్దరిని తీసుకుని అయితే లంచ్కి వెళ్ళిపోయాను. లంచ్కి ఏమేమి పెట్టారో మెనూ చూపిస్తాను, చూసేసేయండి. బ్రెడ్ హల్వా అండ్ అది ఒక కుండలో ఏదో స్వీట్, అది కూడా సమ్ బ్రెడ్ హల్వా టైప్లోనే ఉంది. Mutton dum biryani, chicken curry and అలాగే గార్ ఇచ్చారు. And Thums Up or Sprite మన ఆప్షన్. అండ్ కిల్లి ఇచ్చారు పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకైతే ఐస్ క్రీమ్స్ పెట్టారు. ఇక్కడ ఇంకా నిఖిల్ బాబు త్రిష్క అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ మొత్తం ఒక రౌండ్ వేద్దామని చెప్పేసి ఇలా వస్తే ఇక్కడ ఒక దేవస్థానం ఉంది, సరస్వతీ దేవి అమ్మవారిదంట. సో టోటల్గా ఇలా ఉన్నాయి చుట్టూరు. ఇక్కడ హౌసెస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి, ఒక ఫోర్ are five ఉన్నాయి. ఆ నెంబర్సే ఉన్నారు అంటే నాకు కనపడినంత వరకు. సో నేను మొత్తం చూసేసి వచ్చే లోపల ఇక్కడ musical chair game స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. ఇది ఫోర్త్ రౌండ్ అంట. సో నేనైతే ఇంకా మిస్ అయిపోయాను.
సత్యనారాయణ గారు, పడవల సత్యనారాయణ గారు, అది రామ్మోహన్ రావు గారు, జానకి వస్తుంది.
రామ్మా.
నెక్స్ట్ అయితే ఆ బాల్ గేమ్ ఆడామండి. ఆ బాల్ ఎవరి చేతిలో ఉండిద్దో వాళ్ళు అవుట్ అయిపోతారు. దాంట్లో కూడా కరెక్ట్గా నా హ్యాండ్లోకి వచ్చింది, విజిల్ వేసారు, ఇంకా అవుట్ అయిపోయాము. నెక్స్ట్ అయితే ఇంక ఈ తాడాట పెట్టారు. సో చాలా ట్రై చేసాము. దట్టు నాది లాంగ్ ఫ్రాక్ ఉంది కదా, సో ఇంకా చాలా వరకు మెయింటైన్ చేసి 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 ఇంక వదిలేసాను ఫైనల్గా. సో అవతల వాళ్ళే విన్ అయిపోయారు. టూ టైమ్స్ కండక్ట్ చేశారు, టూ టైమ్స్ వాళ్ళే విన్ అయ్యారు. నెక్స్ట్ అయితే ఇంకా మెన్స్కి పెట్టారండి. సో ఇంకా మా హస్బెండ్ ఏంటి అంటే చాలా వాటికి షై ఫీల్ అవుతున్నారు, వెళ్ళి ఆడు వెళ్ళి ఆడు అని చెప్తే ఇంకా ఆడారు. ఈ బ్లాక్ కలర్ షర్ట్ ఆయన ఉన్నారు కదండి, మేము పీటీ సార్ అనుకున్నాం, బట్ ఆయన పోలీస్ అంట. సో ఫస్ట్ సారి వాళ్ళే విన్ అయ్యారు. అండ్ మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం పెడతారు. సో సెకండ్ టైం ఎవరు విన్ అవుతారో వాళ్ళే విన్నర్స్. సో ఇంకా సెకండ్ టైం కూడా మా హస్బెండ్ వాళ్ళే విన్ అయ్యారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అదొక ఎంటర్టైన్మెంటే కదా, ఇంత వయసు వచ్చేసిన తర్వాత ఇలాంటి games మళ్ళీ మళ్ళీ మనం ఆడలేము. ఎప్పుడన్నా ఇలా గ్యాదర్ అయినప్పుడే ఆడుతూ ఉంటాం కదా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
Next R Viaan Siddhu. Krishika Sai A. ఏదనా క్రిషికా సాయియా? క్రిషికా సాయి ఎవరు?
తనేనండి, తనే.
ఓకే.
ఇంక ఈ games అన్నీ ఆడేపాటికి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయింది. సో ఫస్ట్ అయితే పిల్లలకి కండక్ట్ చేసిన games విన్నర్స్కి ప్రైజెస్ ఇచ్చేశారు. నెక్స్ట్ మాకు స్పూన్ అండ్ లెమన్ ఈ కండక్ట్ చేశారు కదా, సో స్పూన్ అండ్ లెమన్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది కదా, నాకు కూడా ప్రైజ్ ఇచ్చారు. అండ్ ఈవినింగ్ స్నాక్స్ కింద పకోడీ, టీ, కాఫీ పెట్టారు. సో ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు టిఫిన్స్ చేసేసి కాఫీ ఆర్ టీ తీసుకుంటున్నారు. సో ఇక్కడ త్రీ ప్రైజెస్ ఉన్నాయి కదా, అందరు అడుగుతున్నారు ఏంటి త్రీ ప్రైజెస్ నీకేనా, చాలా నాకు ఇవ్వ అని చెప్పేసి. సో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, ఒకటి నాది, ఒకటి అన్నది, ఒకటి మమ్మీది అని చెప్పేసి చాలా క్యూట్గా చెప్తుంది అని చెప్పేసి ఒక video అయితే క్యాప్చర్ చేశాను. సో ఇంక ఇంటికి వచ్చేపటికి ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయింది. ఇక్కడ మా ఇద్దరు పిల్లలు అయితే గిఫ్ట్స్ ఓపెన్ చేస్తున్నారు. ఎంతైనా పిల్లలకి games ఆడిన తర్వాత గిఫ్ట్స్ ఇవ్వకపోతే ప్రాణం పీకేస్తారు. మమ్మీ మాకు గిఫ్ట్స్ ఎప్పుడు ఇస్తారు అని ఇద్దరు అడిగారు. సో ఇంకా గిఫ్ట్స్ వచ్చినాయి కదా, ఇంటికి వచ్చిన వెంటనే చూడండి ఎట్లా పడితే అట్లా పీకేశారు. సో ఏమేమి గిఫ్ట్స్ వచ్చినాయి ఇప్పుడు చూద్దాము. సో ఇక్కడైతే నిఖిల్ ఫస్ట్ ఓపెన్ చేశాడు. అదైతే ఒక హ్యాంగ్లర్ వచ్చింది, దాంట్లో ఫోన్స్ అండ్ అలాగే కీస్ పెట్టుకోవడానికి చాలా బాగా అనిపించింది. ఎలాగో మా హౌస్లో లేదు, సో ఇంకా కింద హౌస్లో పెట్టేయొచ్చులే, స్విచ్ బోర్డు పక్కన మనం నార్మల్గా కీస్ అండ్ అలాగే ఫోన్ కూడా ఛార్జింగ్ పెట్టుకున్నప్పుడు దాంట్లో పెట్టుకోవచ్చు అని అనుకున్నాము. అండ్ ఇక్కడ పాప అయితే చాలా స్లోగా తీస్తుంది. నిఖిల్ ఏమో ఫాస్ట్గా తీర్చెళ్ళి నీకేమొచ్చిందో చూద్దాము అని చెప్పేసి వాడు చాలా ఎగ్జైటింగ్గా చూస్తున్నాడు. చూడండి, ఓపెన్ చేసిన ఎమ్మంటనే వావ్ అని చెప్తున్నాడు. అండ్ మమ్మీ నీది కూడా ఓపెన్ చేయనా అని అడుగుతున్నాడు. నేను చెప్పాను, నాన్న నేను ఓపెన్ చేసుకుంటాను, ఆఫ్టర్ లాంగ్ టైం కదా నేను ఆడింది, నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది అని చెప్పి చెప్పాను. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం కూడా చిన్నపిల్లలతో పాటు మనం కూడా చిన్నపిల్లలం అయిపోతాం కదా. ఇలాంటి games ఆడి ప్రైజ్ వస్తే బా ఉమెన్స్కే తెలిసిద్ది ఎంత హ్యాపీగా ఉండిద్దో. సో ఇక్కడ ఇంకైతే పాప అయితే ప్రైజ్ తీసి ఇక్కడ చూపిస్తుంది. పాపకైతే ఇక్కడ ఇంకా రాధాకృష్ణ బొమ్మ అయితే వచ్చింది. చాలా క్యూట్గా చాలా బాగుంది. నాకు తెలిసి టోటల్ వాళ్ళ ఎస్టిమేషన్ టూ ఫిఫ్టీ అనుకున్నారంట, బట్ త్రీ ఫిఫ్టీ దాటేశారు జనాలు. అయినా కూడా వచ్చిన ఫండ్లోనే ఇలా గిఫ్ట్స్ అండ్ లంచ్, వెజ్ వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ పెడతాం. చాలా గ్రేట్ అండి. నాకైతే రెండు గిఫ్ట్స్ కూడా చాలా బాగున్నాయి. ఫస్ట్ అయితే నాకు ఇది చాలా క్యూట్గా ఉంది చూడండి. సో ఇంట్లో ఆల్రెడీ వాల్కి హ్యాంగ్ చేసేసాను ఇది. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా నా ప్రైజ్, సో నేనే ఓపెన్ చేస్తానని చెప్పి చెప్పాను. సో త్రిషిక అని మమ్మీ మన ఇద్దరం ఓపెన్ చేద్దాం, మన ఇద్దరం గర్ల్స్ కదా అని చెప్పింది. నిఖిల్ బాబు ఏమో కెమెరా మ్యాన్ అయిపోయాడు ఇక్కడ. సో ఇంకా నా ప్రైస్ కూడా ఓపెన్ చేసామండి. సేమ్ నాకు కూడా వాల్ హ్యాంగింగే, ఇది కూడా ఫోన్ హోల్డర్ అండ్ అలాగే కీస్ కూడా పెట్టుకోవచ్చు. బట్ నాదేంటి అంటే టెడ్డీ బేర్ వచ్చింది. సో ఓపెన్ చేసిన వెంటనే నిఖిల్ నాకు కావాలి నాకు కావాలి అని అంటే త్రిషిక అంది, మమ్మీ నువ్వు రాధాకృష్ణ బొమ్మ తీసుకొని నాకు ఇది ఇచ్చేవని అంది. సో నేను అన్నాను, సరే అమ్మా నువ్వే తీసుకో, అది అన్నయ్య తీసుకుంటాడు, ఇది నువ్వు తీసుకో, టూ రూమ్స్లో పెడదాము అని చెప్పాను. చాలా డేస్ తర్వాత చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్తే కనుక కామెంట్ చేయండి. video నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. Thank you for watching.